తినటానికి ఉండటానికి ఉన్నాను కంఫర్టబుల్. అక్కడున్న రైతులందరూ కూడా ఏడాదికి 3-4 పంటలు పండే, కూరలు, పండ్లు, పూలు, ఇట్లాంటివి మూడేసుకొని పంటలు ఏడాదిలో ఖాళీ ఎప్పుడు లేడు రైతు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మిగతాది ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో ఒక పంట వేస్తారు ఏడాదిలో, మాగాణి ప్రాంతాల్లో 2 పంటలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలు ఎప్పుడూ ఖాళీ ఉండదు.
హ్మ్.
అరటి పంట ఉంది, నడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఈ చెట్టు కాకపోతే ఆ చెట్టు గెల, ఆ చెట్టు కాకపోతే ఆ చెట్టుకి, దానికి సీజనే ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
కూరలు, ఈ కూర కాకపోతే ఆ కూర, ఒకసారి వంకాయ పండిస్తే ఇంకోసారి మిర్చి పండిస్తారు, ఇంకోసారి టమోటా పండిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంట ఎప్పుడూ ఉంటుంది ఏదో ఒకటి చేతిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పూలు కంటిన్యూగా ఏడాది పొడుగునా ఏదో ఒకటి, బంతి పూల, చామంతి పూల, దాన్ని ఏమంటారు మల్లెపూల, విరజాజుల, ఎప్పుడు నడుస్తూనే ఉండే ఏడాది పొడుగునా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టే వీళ్ళు బ్రతకడమే కాదు, వీళ్ళ కుటుంబం దీని మీద వచ్చే ఈ గడ్డి ఇవన్నిటి వేళ వీళ్ళు కోళ్ళను పెంచుతారు, గేదెలను పెంచుతారు, ప్లస్ పొలం మీద ఆదాయం, ఓ ముగ్గురు నలుగురు పనోళ్ళు ఉంటారు, వాళ్ళు బ్రతుకుతారు, అన్ని కుటుంబాలు బతికాయి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ భూమి తీసుకున్నారు, నీకు రిటర్నబుల్ ప్లాట్ ఇస్తామని 3 ఏళ్లలోనే అంటేనే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున 3 సంవత్సరాలు అంటేనే ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
10 సంవత్సరాలు కౌలిస్తాం, 3 సంవత్సరాల్లో ఫ్లాట్ ఇస్తామన్నారు కదా.
హ్మ్. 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 అవును.
10 సంవత్సరాలు కౌలు ఇస్తాం, 3 సంవత్సరాల్లో మీ ఫ్లాట్ ఇస్తాం, 3 సంవత్సరాల్లో అమరావతి హైదరాబాద్ అయిపోతుంది అన్నారు. 3 కాబట్టి 5 ఏళ్లలో అయిపోతుంది అని ఇచ్చారు వాళ్ళు.
అవును. హ్మ్.
సీన్ కట్ చేస్తే ఏమీ లేదు వాళ్ళకి.
అవును. హ్మ్.
ఆ కౌలు.
హ్మ్. కౌలు.